Hi friends, good morning. ఇది నిన్న నైట్ నైట్ చేశానండి ఇది ముల్లంగి పులుసు. ఆ రెసిపీ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను ఎలా చే ఎలా చేశాను అనేది. ఇది నైట్ నేను ఇడ్లీలోకి చేసుకున్నాను. ఇడ్లీలోకి చాలా బాగుందండి ముల్లంగి పులుసు, ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను ఒక ముల్లంగి తీసుకున్నాను, ఒక ముల్లంగి సరిపోద్ది. మేము ఉండేది ఇద్దరమే కదా, మీరున్నే క్వాంటిటీ అదే మనుషులు బట్టి మీరు పెట్టు ఎక్కువ కట్ చేసుకోండి కొంచెం. మేమైతే ఇద్దరమే కాబట్టి ఒకటే కట్ చేసుకుంటున్నాను నేను. పులుసు పెడతాను కదండి, అది మరీ ఎక్కువైపోద్ది. మంచిగా పీల్ చేసుకోను కదా, పీల్ చేసుకున్న తర్వాత మంచిగా కడిగేసుకోవాలి. ఆ పిల్లాడు మా ఎదురింటి ఫ్లాట్ అబ్బాయి అండి, టేబుల్ టెన్నిస్ ఆడడానికి వచ్చాడు. వాడు టైం చూడడానికని నా ఫోన్ దగ్గరకు వస్తున్నాడు, నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నానంటే వెళ్ళిపోయాడు. పిల్లలంటే అంతే కదా మరి, వాళ్ళ హ్యా వాళ్ళ సరదా వాళ్ళది, మనది మనది. వీడియోలో చూపిస్తానంటే ఇంకా నీట్గా క్లీన్ చేసుకోనండి. క్లీన్ చేసుకున్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. అదే టైం ఈ ఈ ముల్లంగి మాత్రం చాలా తేలిగ్గా ఉందండి. మన పల్లెటూరు సైడ్ అయితే మనం చాలా బరువుగా ఉంటుంది కదా ముల్లంగి అనేది పట్టుకుంటే. అదేంటి ఇక్కడ మరి మరి దానిలో వాటర్ కంటెంట్ తగ్గిపోయిందో నాకు ఇంకేం తెలియదు, కానీ అది చాలా వెయిట్ తక్కువలా ఉందండి, కానీ టేస్ట్ బాగుంది. మనం అన్నీ మంచిగా ఇంగ్రీ మంచిగా వేస్తే ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా సాల్ట్ కారం అన్నీ మంచిగా పెడితే బాగుంటుంది అనుకోండి పులుసు. కానీ అది Radish మాత్రం నాకు తేలిగ్గా అనిపించిందండి, మన విలేజ్లో దొరికినంత దీనికి అయితే లేదు. తర్వాత చూడండి వీడియోలో చూపిస్తాను, చిన్న పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. ఇది మంచిగా కట్ చేసుకుని దీనికి ఇంకేం లేదండి, ఆనియన్ ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నాను, వెల్లుల్లి అల్లం కట్ చేసుకున్నాను, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, అంతేనండి దీనికి పోపు ఐటమ్స్. చిన్న కొంచెం పెద్దవైనా కట్ చేసుకోండి, నేను దగ్గరగా పులుసు పెడతానండి, అందుకు చిన్న పీసెస్ కట్ చేసుకోండి. ఇడ్లీలోకి కదా, కూరలోకి అయితే కొంచెం పెద్దవైనా పర్వాలేదు, ఇడ్లీలోకి అయితే కొంచెం మనం చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇడ్లీలోకి మాత్రం చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. దోశలోకి బాగుంటుంది. నైట్ మాత్రం నేను ఇడ్లీ పెట్టానండి, ఇడ్లీతో తిన్నాం మేమైతే. సాంబార్ ఇడ్లీలాగా ఉంది, టేస్ట్ చాలా బాగుంది. చూడండి వీడియోలో చూపిస్తాను, ఇలా కట్ చేసుకోవాలండి. ఇది కట్ చేసుకున్నది ఆనియన్స్ కూడా నేను కట్ చేసుకున్నాను, రెండు ఆనియన్స్ తీసుకున్నాను మీడియం సైజు. చూడండి ఆనియన్స్ అలా తీసుకొని ఈ ముక్కలు అలా చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. వెల్లుల్లి, అల్లం, కరివేపాకు కరివేపాకు కొత్తిమీర, ఎండుమిరపకాయ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకున్నాను నేను. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు ఎక్కువ వేసుకోలేదండి, కొంచెమే, ఎందుకంటే ఒకటే కదా తీసుకున్నాను, మరీ పులుపు ఎక్కువైనా బాగోదు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేసుకున్నాను పోపు ఐటమ్స్. అవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఆ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాను. పచ్చివాసన పోయిన తర్వాత అది వేపేసుకొని ఇంకా ఉంటాయి కదా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ మంచిగా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇదేంటంటే పచ్చిమిర్చి అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, పులుసు కూర కదా, మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పే ఉంటాను. పులుసులో చాలా బాగుంటుంది పచ్చిమిరపకాయలు అనేవి. మీరు కట్ చేసుకోకుండా అలా మొత్తం పచ్చిమిరపకాయ అంతా వేసేయండి, అలా కూడా బాగుంటుందండి. కాకపోతే మనకి ముఖం వేగేటప్పుడు తులుతుంది అనేసి అలా కట్ చేసేసుకున్నాను అంతే.
ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి మనము. ఈ మధ్యన ఎక్కువ పులుసు రెసిపీస్ అవి ఎక్కువ అవుతున్నాయి కదండి, ఎగ్ పులుసు, ఇది చాలా పులుసు ఐటమ్స్ చేశాను ఈ మధ్యన మాత్రం. కానీ ఇడ్లీతో ఎప్పుడు చట్నీ అవే తింటాం కదండి, ఇలాగ ఇలా కొత్తగా ట్రై చేశాను నేను. ముల్లంగి పులుసుతో తిందాము ఈసారి ఎలా ఉంటుందని, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. దాని తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై అవ్వాలండి. ఈ రాడిష్లో ఎక్కువ వాటర్ ఏమంత లేదండి, చెప్పాను కదా తేలిగ్గా ఉంది, నాకు తొందరగానే వేగిపోయింది. వేగిపోవడం అంటే కొంచెం మూత పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. వాటర్ ఉంటే కొంచెం అలా వాటర్తో అలా ఉడుకుతుంది, వాటర్ ఎక్కువ లేదు, అందుకని నేను మూత పెట్టేసుకొని అలా ఫ్రై చేశాను. చూడండి మంచిగా అలా ఫ్రై అవ్వాలి. ఇంక మీరేం చేసుకొని నైట్ డిన్నర్లో కామెంట్లో చెప్పండి. ఇది నైట్ నైట్ చేసిన కర్రీ అండి ఇది. ఈ రెసిపీ మీకు ఎప్పుడు చే చూపించలేదని నేను వీడియో క్యాప్చర్ చేసుకున్నాను, చూపిద్దామని, నా స్టైల్ అండి ఇది. ఇంకా మీరు ఇంకా ఎలా చేస్తారో, నాకు ఇంకా ఇందులో ఇంకేం ఐటెం యాడ్ చేస్తే బాగుంటుందో మీరు నాకు కామెంట్లో చెప్పండి. తర్వాత నేను ఈ పీసెస్ కూడా యాడ్ చేసుకున్నానండి, Radish కూడా. మంచిగా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఎక్కువ వింటర్ సీజన్లో కదండి మనకు దొరుకుతుంది. ఇప్పుడు శీతాకాలంలో ఎక్కువ ఈ టైంలో కదా బల్ల చిక్కుడు, బల్ల చిక్కుడు టమాటా బాగుంటుందండి. కానీ మన పల్లెటూరులో దొరికిన చిక్కుడు దొరకట్లేదండి ఇక్కడ నాకు. అంటే మన పల్లెటూరులో అయితే బల్ల చిక్కుడు లోపల ఉంటాయి కదండి సీడ్స్, చాలా గట్టిగా పెద్దగా ఉంటాయి. ఇక్కడ అవేం లేవు, తొక్కల్లాగా ఉన్నాయి. ఈ టైంలో బాగా వస్తాయి కదా కా కాలీఫ్లవరు, కాలీఫ్లవర్ కూర, ముల్లంగి, బాల చిక్కుడుకాయలు ఇవన్నీ ఈ టైంలోనే పండుతాయి. మరి పొడుగు చిక్కుడు ఉంటుంది కదా, బరబాటీలు అన్నీ ఈ టైంలో కానీ మంచిగా ఉంటుందండి. మనకి ఏ కాలానికి బట్టి ఆ పండిన కాయగూరలు టేస్ట్ ఉంటాయి కదా. ఇక ఫ్రోజన్లో పెట్టేస్తాం, అది అవి కొనుక్కుంటాం, ఎప్పుడైనా దొరుకుతాయి అనుకోండి. కానీ ఏ కాలానికి పండిన కాయగూరలు అవి తింటే చాలా మంచిదండి, మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇలా ఫ్రై చేసుకున్నాను కదా, కొంచెం అడుగు పడుతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ ఉన్న పసుపు యాడ్ చేసుకోండి. ఈ టైంలో మంచి వేగిన తర్వాత. కానీ ఇది ఈ టైంలో దొరుకుతుంది మన మనకి కదండి. ఆకుతో అయితే ఇంకా బాగుంటుంది, నాకు ఆకుతో చాలా ఇష్టము. అందులో చూడండి కొంతమంది పల్లీలు వేపేసి పేస్ట్లా చేసేస్తారు, నాకు అది చాలా ఇష్టం ఆ కర్రీ. కానీ మంచి చేయలేదండి ఈసారి, ఇంకోసారి ట్రై చేయాలి. నార్మల్గానే చేసుకున్నాను. నైట్ ఒక పూటకే కదా, ఎక్కువ కూర అయిపోయినా వేస్ట్ అయిపోద్ది అనేసి నేను ఒకటే యాడ్ చేశాను. ఇంక పల్లీల పేస్ట్ వేస్తే ఇంకా ఎక్కువ అయిపోద్ది కర్రీ అనేది. ఆ పల్లీల పేస్ట్ వేసినా సరే చాలా బాగుంటుందండి. కాకపోతే ఆకు వేయకూడదు, ఓన్లీ ఈ ముల్లంగి ఉంది కదా ఇదే వేసుకొని పల్లీల పేస్ట్ వేసుకోవాలి. ఆకు సపరేట్గా పులుసు పెట్టుకుని అది కూడా బాగుంటుందండి. కానీ నాకు ఓన్లీ ఇవే నేను తీసుకున్నాను, ఆకుతో నాకు దొరకలేదు. ఓన్లీ ఇలా ఈ ముల్లంగిలా ఈ దొరికింది, ఇలా ఇలానే తీసుకున్నాను నేను.
చూడండి, సాల్ట్ పసుపు యాడ్ చేసుకున్నాను కదా, వేసిన తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత కారం కూడా యాడ్ చేసుకున్నాను. కారం మాత్రం కొంచెం ఎక్కువే పడుతుందండి పులుసు కూరలకు మాత్రం. నేను ఒక టూ స్పూన్స్ కారం వేసాను. పచ్చిమిర్చి అంత ఘాటు ఏం లేదు, ఒక త్రీ ఎన్ని వేసాను, కానీ కారం మాత్రం టూ స్పూన్స్ వేసుకున్నాను. కొంచెం కారం వేసుకున్న తర్వాత జీలకర్ర పౌడర్ కూడా వేసుకున్నాను. ప్రతి కూరలో కామన్ అండి నాకు జీలకర్ర పొడి మాత్రం. ధనియాలు జీలకర్ర మాత్రం మంచిగా వేసుకుంటాను నేను. డైజెషన్కి బాగుంటుంది, మంచిది కదండి. అది కూడా పులుసు కూరలు అంటే మనకు తొందరగా అరగదు. ఇలాంటి జీలకర్ర పొడులు వేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలండి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇంకేం లేదండి, ఇది అయిన తర్వాత చింతపండు పులుసు యాడ్ చేసుకోవడమే. ఇంకొకసారి మూత పెట్టి ఫ్రై చేసుకోండి. కొంచెం దగ్గరికి కొంచెం ముక్క మెత్తబడితే సరిపోద్ది. మనం పులుసు యాడ్ చేసిన తర్వాత అది ముక్క ఉడకదండి పులుపు టచ్ అయిన తర్వాత. ముందుగానే మంచిగా మగ్గించుకోండి ముక్క సాఫ్ట్ అయ్యే వరకు. తర్వాత ఇక పులుసు యాడ్ చేసుకుంటే సరిపోద్ది. మోస్ట్లీ మనకి ఇవే కదండి కర్రీస్ వెజ్లో ఉంటాయి. వెజ్ ఐటమ్స్లో ఇంకేం చేస్తాం ఇంకా, ఇంతకంటే ఇవే ఉంటాయి. చిక్కుడుకాయలు, బంగాళదుంప, టమాటాలు. మన సేమ్ వంకాయ పచ్చడి చేశానండి, అది కూడా చూడండి చూడని వాళ్ళు ఉంటే. అది కూడా పచ్చడి బాగుంది, చాలా బాగుంది. నావన్నీ నా రెసిపీస్ అన్నీ సింపుల్గానే ఉంటాయండి, ట్రై చేయండి. ఎక్కువ ఎక్కువ నేను లాంగ్ చేయను, సింపుల్ సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తాను. మన ఇంట్లో అంటే మనకి దొరికే ఐటమ్స్తోనే చేస్తాను, ఇంకా మరీ హెవీగా వెళ్ళిపోను. చూడండి తప్పకుండా. నేను పులుసు కూడా ఇప్పుడు యాడ్ చేశానండి, చింతపండు పులుసు. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను అంతే. నేను ఇంకొకసారి మరి చేయలేదండి, ఎందుకంటే ఇంకా ఎక్కువ పులుపు ఎక్కువైపోద్ది, అందుకు కొంచెం వాటర్ కలుపుకున్నాను. ఇది కొంచెం దగ్గరికి వచ్చేయాలండి, ముక్కకు బాగా పట్టేంత వరకు అలా ఉంచుకుంటే మనకు బాగుంటుంది. కొంచెం బెల్లం యాడ్ చేసుకున్నాను ఇప్పుడు నేను. బెల్లం యాడ్ చేసుకుంటే పుల్లగా ఉంటుంది కదా, కొంచెం బెల్లం యాడ్ చేస్తే స్వీట్ యాడ్ అయ్యి చాలా బాగుంటుంది. ఇది మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇంక మూత పెట్టి ఉడికించుకోండి. చూడండి, మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి మరి కొంచెంసేపు ఉడికించుకోండి. చూడండి, ఇప్పుడు ఎంత అయింది కదా, మరి కొంచెం ఇంక దగ్గరికి రావాలండి. దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా కావాలంటే మీకు కొత్తిమీర ఇప్పుడు ఈ టైంలో కూడా యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ ముందే పోపులో వేసేసాను, కానీ ఇప్పుడు వేయలేదు నేను. పులుసు కూరలో మాత్రం కొత్తిమీర కరివేపాకు మంచిగా వేసుకోండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది.
నేను మళ్ళీ మూత పెట్టాను కదా, మళ్ళీ ఒకసారి కొంచెంసేపు ఉడికించుకున్నాను. ఇక అంతేనండి, కొంచెం దగ్గరకు వచ్చింది మంచిగా. ఇంక ఇలా ఉంటే సరిపోద్ది, ఎందుకంటే మనం కొంచెం చల్లారిన కొంచెం చిక్కబడిపోద్ది పులుసు అనేది. చూడండి ఎంత మంచిగా అయిందో, చాలా బాగుంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. నేను చేసేటట్టు ఎక్కడ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే నేను చేసేటట్టు వస్తుంది మీకు. ఇంకా మీరే స్టైల్లో చేస్తారో నాకు కూడా కామెంట్లో చెప్పండి. అంతేనండి, నేను చేసే ఈ ముల్లంగి పులుసు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లో చెప్పండి. ఇంకా మీరు మీ మీ ఐడియాస్ కూడా నాకు చెప్పండి, ఇంకేమైనా యాడ్ చేస్తే బాగుంటుందని. మీ దగ్గర నుంచి కూడా నేను నేర్చుకోవాలి కదా, నా దగ్గర నుంచి మీరు నేర్చుకోవాలి, నేను మీ దగ్గర నుంచి నేను కూడా నేర్చుకుంటాను. కొంచెం చెప్పండి ఏమైనా ఉంటే, నేను ఏమైనా మిస్టేక్స్ ఉన్నా చెప్పండి. అంతేనండి, కొంచెం దగ్గరికి అయిపోయింది కదా, ఇంక ఇలా ఆపేసుకుంటే సరిపోద్ది. ఇడ్లీతో కాబట్టి కొంచెం చిక్కగానే పెట్టుకున్నాను నేను. అంతేనండి. Thank you for watching. Bye bye.